ప్రేమ ప్రేమ అని వెంటపడ్డాడు. ఆ అమ్మాయి వద్దు వద్దన్నా వినలేదు. ప్రేమించాల్సిందేనని పట్టుపట్టాడు. తనకు ఇష్టం లేదని తేల్చి చెప్పేసింది ఆ అమ్మాయి. తను ప్రేమించిన అమ్మాయి తన దారిలోకి రావట్లేదని కక్ష కట్టాడు ఆ ప్రేమోన్మాది. తనకు దక్కని అమ్మాయి ఇంకెవరికి దక్కకూడదని కత్తితో దాడికి పాల్పడ్డాడు. ప్రేమోన్మాది చేతిలో తీవ్రంగా గాయపడ్డ ఆ యువతి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతోంది.
ప్రేమోన్మాదులు యువతుల పాలిట యమ కింకరులుగా మారిపోతున్నారు. ప్రేమించడానికి ఒప్పుకోకపోతే చాలు ప్రాణం తీసేందుకు సైతం వెనుకాడడం లేదు. మళ్లీ ఓ ప్రేమోన్మాది ఓ యువతిపై హత్యాయత్నానికి పాల్పడ్డాడు. పశ్చిమ గోదావరి జిల్లా దేవరపల్లి మండలం గౌరీపట్నంలో జరిగిన ఈ దారుణం కలకలం రేపింది. గౌరీపట్నానికి చెందిన యువతి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో నర్సుగా పనిచేస్తోంది. అదే ప్రాంతానికి చెందిన Auto driver కన్నం సతీష్ కొంతకాలంగా ప్రేమ పేరుతో ఆ యువతి వెంట పడుతున్నాడు. తనను ప్రేమించమని వేధిస్తున్నాడు. తనకు ఇష్టం లేదని ఆ యువతి ఎన్నిసార్లు చెప్పినా సతీష్ వినలేదు. తనను ప్రేమించాల్సిందేనని పెళ్లి చేసుకుందామని వేధిస్తూనే ఉన్నాడు. సతీష్ వేధింపులతో యువతి తీవ్ర మనస్తాపానికి గురైంది. అతడి కంట పడకుండా డ్యూటీకి వెళ్లొస్తోంది. ఉదయం రాజమండ్రి బయలుదేరిన యువతిని తన ఆటో ఎక్కమని కోరాడు సతీష్. అందుకు ఆమె నిరాకరించింది. మరో ఆటో ఎక్కి రాజమండ్రి బయలుదేరింది. ఆటోను ఫాలో అవుతూ దేచర్ల వరకు వచ్చాడు సతీష్. యువతి వెళుతున్న ఆటోను అడ్డుకున్నాడు. తన వెంట తెచ్చిన కత్తితో యువతిపై దాడికి పాల్పడ్డాడు. ప్రేమోన్మాది సతీష్ దాడిలో యువతి మెడపైన, చేతులపైన తీవ్రంగా గాయాలయ్యాయి. రక్తపు మడుగులో పడి ఉన్న బాధితురాల్ని రాజమండ్రి ప్రభుత్వాసుపత్రిలో చేర్పించారు స్థానికులు.
అది ఇంట్లో చెప్పలేదండి మరి మీరు?
చెప్పలేదండి.
ఆ!
కంగారు పడతారని నేనే చెప్పలేదు. డ్యూటీకి వెళ్తున్నానండి.
ఏదండి?
డ్యూటీకి వెళ్తున్నాను.
ఆ! మీరేం చేస్తూ ఉంటారండి?
Staff nurse.
హ్మ్.
ఏం చేశాడమ్మా వాడు వచ్చి?
ఈరోజు ఏం చేశారండి మీరు ఆటోలో వెళ్తున్నారా?
ఎలా వచ్చి ఏం చేశాడు అతను? చెప్పండి
వెళ్తుంటే ఆపేసి ఆటోలోంచి బయటకు లాక్కొచ్చి కత్తితో నరికేసాడు.
సమాచారాన్ని అందుకున్న కొవ్వూరు పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. పరారీలో ఉన్న ప్రేమోన్మాది సతీష్ కోసం గాలిస్తున్నారు.
మెడ భాగంకి తల భాగంలో ఆక్సిపిటల్ రీజన్ అంటాం, అక్కడ బాగా డీప్గా బోన్ కూడా ఎక్స్పోజ్ అయిపోయింది వెనక భాగం, మెడ వెనక భాగంలో. అట్లాగే కుడి భుజం పైన అంతా కూడా బాగా కట్ అయిపోయినాయి, లోతుగా బలమైన కత్తితో కట్ చేశాడు. అట్లాగే ఎడమ చేతి ఫోర్ ఆర్మ్ దగ్గర, తర్వాత రిస్ట్ జాయింట్ మీద బాగా ఇంజరీస్ అయినాయి.
యువతి అన్నయ్యకు సతీష్ స్నేహితుడు. తమతో కలిసిమెలిసి తిరిగిన సతీష్ ఇలాంటి ఘాతుకానికి పాల్పడ్డాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు కుటుంబ సభ్యులు.
మా బాబు ఫ్రెండ్గానే తెలుసండి.
మాకే ఫ్రెండ్గానే తెలుసండి.
ఎవరు మీ అబ్బాయి ఫ్రెండ్? అంతకుముందు ఏమన్నా ఏడిపిస్తున్నాడని ఏమన్నా చెప్పాను?
అంతకుముందు అసలు ఏం చెప్పలేదండి. చెప్తే ఇంతవరకు రానివ్వనండి నేను. అసలు ఏం చెప్పలేదు.
నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామని అనుకున్నాను. ఈరోజు పొద్దున్న మళ్ళీ వెళ్ళి వెంటాడితే నా ఆటో ఎక్కుతా ఎక్కువ అని చెప్పేసి ఎక్కడన్నా నాకు ఫోన్ చేసిందండి. మా అన్నయ్య చేస్తున్నాను అనేప్పటికీ ఆటో రన్నింగ్ ఆటో ఆటోలో వచ్చి రన్నింగ్ ఆటో అడ్డు పెట్టేసి ఈ అమ్మాయిని ఆటోలో వెళ్ళేదాన్ని జుట్టిచ్చి బయటకు లాగేసి ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయాడండి. కొబ్బరి బొండలు నరికి కత్తి తీసుకుని ఇష్టానుసారంగా విచక్షణారహితంగా నరికేసాడండి ఎక్కడ పడితే అక్కడ. ఇప్పుడు అమ్మాయి ఐసీయూలో ఉంది సార్.
యువతిపై ప్రేమోన్మాది దాడి చేసిన ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. ప్రేమ పేరుతో వెంటపడుతున్న యువకులు ప్రేమించడానికి ఒప్పుకోని యువతుల ప్రాణాలు తీయాలనుకుంటున్న ఘటనలు ఎన్నో జరుగుతున్నాయి.